అందరికీ నమస్కారం. ఈరోజు మీరు చూసినట్లయితే వీడియో పూర్తిగా చూడండి. చూసే ముందు ఫస్ట్ లైక్ చేసి వీడియో చూడండి. ఎందుకంటే ఏ వీడియో చూసినా కూడా మీరు పూర్తిగా చూసినట్లయితే పూర్తి స్థాయి సమాచారం మీకు అర్థం అర్థమవుతుంది కాబట్టి వీడియో పూర్తి చేసే ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఈ మందు దేనికి పనిచేస్తుంది, టెక్నికల్ మందు వాడేటప్పుడు మిరపలో ఏ సమస్య ఉంది, దేనికి వాడుతున్నాం అనేది పూర్తి స్థాయి సమాచారం కూడా తెలుసుకొని మరి వాడి ఆ మందును పిచికారీ చేసినట్లయితే పూర్తి స్థాయి రిజల్ట్ వస్తుంది. సమస్యను సమర్థవంతంగా నివారణ చేయడానికి అయితే ఈ మందులు బాగా పనిచేస్తాయి కాబట్టి వీడియో పూర్తిగా చూడండి. చూసే ముందు లైక్ చేయండి.
మిరపలో ఏ సమస్యకు ఇది వాడుకోవాలని చూసినట్లయితే ఈ రెండు దేనికి వాడుకోవాలో కూడా వివరిస్తాను. వీడియో పూర్తిగా చూసే ప్రయత్నం చేయండి. చూసే ముందు ఒక లైక్ చేయండి. అయితే ఫస్ట్ చూసినట్లయితే మీరు ఎఫ్ఎంసీ కంపెనీ మార్షల్ మార్షల్ అనే మందు చాలా శక్తివంతమైన మందు. ఇది మిరపలో ఎక్కువగా క్రాప్ సెట్టింగ్ అయిన తర్వాత కాకముందు కూడా దీన్ని పిచికారీ చేస్తూ ఉంటారు. ముఖ్యంగా ఏ సమస్యకు ఈ మందుని పిచికారీ చేయాల్సి ఉంటుందంటే చూసినట్లయితే మీరు మిరపలో కాయ వంకర పోవడం, గండుపూత, మిర్జిగా వలన ఇటువంటి సమస్య ఏర్పడుతూ ఉంటుంది. అదేవిధంగా మిరపలో ఆకు తినే పురుగు, శనగపచ్చ పురుగు, అదేవిధంగా కాయ లోపల రంధ్రం వెళ్ళి పురుగు మొత్తం దాక్కొని తింటూ ఉంటుంది. కాబట్టి ఈ అన్ని రకాల పురుగులతో పాటు రసం పీల్చే పురుగుల మీద కూడా ఈ మార్షల్ అనే మందు సమర్థవంతంగా పనిచేస్తుంది. తెల్లదోమ, పేనుబంక, అదేవిధంగా తామర పురుగు, పిండి నల్లి, ముఖ్యంగా మిర్చిగా నివారణకు అయితే ఈ మందు బాగానే పనిచేస్తుంది. కాబట్టి అటు పురుగు మీద పనిచేస్తుంది, అదేవిధంగా ఇది రసం పీల్చే పురుగుల మీద కూడా పనిచేస్తుంది. కాబట్టి ఈ రెండు రకాల పురుగుల మీద సమర్థవంతంగా నివారణ చేస్తుంది. కాబట్టి మిరపలో కాయ వంకర పోకుండా కాయ క్వాలిటీగా రావడానికి అయితే ఈ మందు బాగానే పనిచేస్తుంది. ఇది ఒక ఎకరానికి నాలుగు వందల ఎంఎల్ వచ్చేసి ఒక ఎకరానికి పిచికారీ చేసుకోవాల్సి ఉంటుంది. నాలుగు వందల ఎంఎల్ మందును పది ట్యాంకుల్లో కలిపి పిచికారీ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఈ మందు ఉదయం పూట కానీ సాయంత్రం పూట కానీ తేమ ఉన్నప్పుడు మాత్రమే ఈ మందు పిచికారీ చేయాలి. తేమ లేనప్పుడు మందు ఏ మందైనా సరే పిచికారీ చేయకూడదు. ఈ మందు పిచికారీ చేసిన తర్వాత ఈ ఆకు తినే పురుగు కానీ, శనగపచ్చ పురుగు కానీ, కాయ లోపల దూరి తినే పురుగు కానీ, మిర్జిగా సమస్య కానీ, అదేవిధంగా తామర పురుగు సమస్య, తెల్లదోమ సమస్య సమర్థవంతంగా నివారణ అవుతుంది. రెండు రకాల పురుగులను సమర్థవంతంగా నివారణ చేస్తుంది. అటు పురుగు సమస్య కంట్రోల్ అవుతుంది, దాంతోపాటు రసం పీల్చే పురుగు సమస్య కూడా కంట్రోల్ అవుతుంది. కాయ క్వాలిటీగా రావడానికి అయితే ఈ మందు బాగానే పనిచేస్తుంది. ఒక ఎకరానికి నాలుగు వందల ఎంఎల్ పది ట్యాంకులు వాటర్లో కలిపి పిచికారీ చేసుకుంటే సరిపోతుంది. దాంతోపాటు హౌరా వీరా, ఇది దేనికి పనిచేస్తుందంటే ఇది ప్యూర్ ఆర్గానిక్ మందు. దీంట్లో రెండు రకాల బాటిల్స్ ఉంటాయి, హాఫ్ హాఫ్ లీటర్ వస్తుంది దీంట్లో. ఇది దేనికి పిచికారీ చేయడం జరిగిందంటే రైతు ఒకసారి మీరు చూసినట్లయితే ఈ ఎఫ్ఎంసి మార్షల్ స్ప్రే చేసిన తర్వాత దీన్ని స్ప్రే చేయడం జరిగింది. ఒకసారి చూసినట్లయితే ఆకు ముడత అనేది కూడా కంట్రోల్ అయ్యి గ్రోత్ రావడం, అదేవిధంగా పూత రావడం, కాయ క్వాలిటీగా రావడం, సో ప్రతిదీ కూడా కూడా గమనించవచ్చు. ముఖ్యంగా హౌరావీరా పిచికారీ చేసిన తర్వాత ఈ రెండు రకాల మందుల్లో ఏ మందు కూడా కలుపుకోవద్దు. ఈ హౌరావీరాలో రెండు బాటిల్ ఉంటాయి కాబట్టి రెండు కూడా నల్లి, తామర పురుగు, ఆకుముడత మీద, అదేవిధంగా వైరస్ కోసం కూడా పనిచేస్తుంది. గ్రోత్ రావడానికి, ఎక్కువ పూత రావడానికి, వచ్చిన పూత రాలిపోకుండా, పురుగు సమస్య, సన్న పురుగు, లద్దె పురుగు, ఎలాంటి పురుగు ఉన్నా కూడా కంట్రోల్ అవుతుంది. దాంతోపాటు తామర పురుగు సమస్య కూడా కంట్రోల్ అవుతుంది. ఈ అన్ని పురుగు, అదేవిధంగా రసం పీల్చే పురుగు కంట్రోల్ అయ్యి గ్రోత్ వచ్చి అధికంగా పూత రావడానికి అయితే ఈ హౌరావీర అనే మందు పనిచేస్తుంది. ఇది ఒక ఎకరానికి డోసు చూసినట్లయితే పద్నాలుగు వందల యాభై నుండి పదిహేను వందల లోపు అయితే రైతు తీసుకోవడం జరిగింది. సో దీని గురించి ఇంకా మీకు పూర్తి స్థాయి సమాచారం కావాలనుకున్న నెంబర్ ఇస్తాను. ఈ నెంబర్ ద్వారా మీరు పూర్తి స్థాయి సమాచారం కూడా తెలుసుకునే అవకాశం ఉంది. సో ఈ ఎఫ్ఎంసి మార్షల్ చాలా బాగా పనిచేసింది. ఏడు పద్దెనిమిది పద్దెనిమిది రోజులు అవుతుంది కాబట్టి తొమ్మిది రోజుల పద్దెనిమిది రోజులు పద్దెనిమిది రోజుల మిరప తోట చూడొచ్చు మీరు. పద్దెనిమిది రోజులు అంటే ఈ రెండు డోసులు వాడి ఇప్పటికి ఈ రోజుకు పంతొమ్మిది రోజులు అవుతుంది మొత్తం కూడా పద్దెనిమిది నుంచి పంతొమ్మిది రోజులు. సో చూడొచ్చు మీరు ఎంత క్లారిటీగా ఉందో, క్వాలిటీగా ఉందో ఒకసారి చూడండి. సో ఈ విధంగా మీరు సమస్యను గుర్తిస్తూ సమస్యను గుర్తించినప్పుడు ఇటువంటి మందులను పిచికారు చేసుకున్నట్లయితే సకాలంలో సమస్యను కంట్రోల్ అయ్యి తోట కూడా బాగా రావడానికి, ఎక్కువ పూత రావడానికి, వచ్చిన పూత కాయగా మారడానికి అయితే చాలా బాగా పనిచేస్తుంది. కాయ వంకర పోకుండా, గండు పూత ఏర్పడకుండా అయితే ఈ మార్షల్ అనే మందు చాలా బాగా పనిచేస్తుంది. పురుగు సమస్యను కూడా కంట్రోల్ అవుతుంది కాబట్టి సో ఇది ఒక వారం పిచికారు చేస్తే దాని తర్వాత రెండో వారానికి ఈ హౌరవీర అనే మందు పిచికారు చేసుకోండి. సో ఈ విధంగా మీకు తెలిసిన టెక్నికల్ మందులను పిచికారు చేస్తూ ఉండండి. ఈ రెండు కలిపి ఒకేసారి పిచికారు చేయకూడదు. ఈ రెండు ఒకటి ఆర్గానిక్, ఒకటి కెమికల్ కాబట్టి ఇది వాడిన తర్వాత ఔరావీర వాడుకోండి, లేదా ఫస్ట్ మీరు ఔరావీర వాడుకుంటే దాని తర్వాత మార్షల్ పిచికారు చేసుకుంటే సరిపోతుందండి. ఈరోజు వాడిన రైతు పొలంలో మనం లైవ్ వీడియో అయితే చేయడం జరిగింది.